Tirupati పట్టణాభివృద్ధి సంస్థ తుడా ఆధ్వర్యంలో రాయల చెరువు రోడ్డులో నిర్మిస్తున్న తుడా టవర్స్ నిర్మాణాల్లో నాణ్యతా ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలని తుడా ఉపాధ్యక్షులు, నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను, నిర్మాణ సంస్థ ప్రతినిధులను ఆదేశించారు. శనివారం ఉదయం నగరంలోని రాయల చెరువు రోడ్డులో నిర్మిస్తున్న తుడా టవర్స్ నిర్మాణంలో వినియోగిస్తున్న వస్తువుల నాణ్యతా ప్రమాణాలను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. అనంతరం తుడా కార్యాలయంలో అధికారులతో సమావేశమై సమీక్షించారు. గ్రౌండ్ ఫ్లోర్తో పాటు 13 అంతస్తులతో తుడా టవర్స్లో ఏర్పాటు చేయనున్న తలుపులు, బాత్రూంలో వినియోగించే వస్తువులు, పైపులు, టైల్స్ తదితర నాణ్యతను స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు మౌర్య మాట్లాడుతూ తుడా టవర్స్ నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని, ఎక్కడా రాజీ పడొద్దని అధికారులను ఆదేశించారు. ప్లాన్, ఎలివేషన్ తదితర అంశాలపై అధికారులకు తగు సూచనలిచ్చారు. ఇచ్చిన గడువులోపు పనులు పూర్తి చేయాలన్నారు. వీలైనంత త్వరగా పనులు చేస్తే విక్రయానికి వేలం నిర్వహించేందుకు వీలుంటుందని తెలిపారు. ఉపాధ్యక్షుల వెంట superintending engineer Krishna Reddy, EE Ravindra, adviser Ramakrishnarao, DE Basha, AE Shanmugam, KPC సంస్థ ఈడీ సుశీల్ కుమార్ తదితరులు ఉన్నారు.